Audio Jungle.
Welcome to T J nine news. Janasena నాయకులు కంబాల మౌనిక లక్ష్మణ్ ఆధ్వర్యంలో విజయవంతంగా మూలపేట్ గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఊ కొత్తపల్లి మండలం మూలపేట గ్రామం నందు ఈ రోజు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన నాయకులు మూలపేట గ్రామ సర్పంచ్ కంబాల మౌనిక లక్ష్మణ్ ఆధ్వర్యంలో అంజు కంటి ఆసుపత్రి మెగా ఉచిత వైద్య శిబిరం డాక్టర్ తేజ ఆధ్వర్యంలో నిర్వహించారు.
స్కీమ్ ద్వారా మేము ఫ్రీగా అందరికీ సర్జరీ చేస్తాము. మేమే క్యాంప్ వెహికల్ తీసుకొచ్చి ఆ పేషెంట్ని తీసుకెళ్లి సర్జరీ చేయించి మళ్ళీ ఇక్కడ డ్రాప్ చేస్తాము. అంతేకాకుండా మేము ఫస్ట్ ఇక్కడ చూపు చెక్ చేస్తాము. చూపు చెక్ చేసిన తర్వాత స్లిట్ ల్యాంప్లో anterior chamber, posterior chamber check చేసి సర్జరీ పడిన వాళ్ళకి మా హాస్పిటల్ తీసుకెళ్లి ఫ్రీగా చెకప్ చేస్తాము. Thank you.
Good morning అండి. We have come from uh, Anju Eye Care Kakinada, uh, Kakinada నుంచి. So we're conducting a camp here for rural patients under Aarogyasri scheme, which is uh, free. So as soon as the patient comes, we go for vision checkup, and then, then later we subject the patient to uh, evaluation under slit lamp. So మనం uh, slit lamp తో we'll see anterior segment and then uh, posterior segment through uh, through slit lamp uh, through slit lamp with the uh, ninety D lens. Uh, we also see for uh, ca- cataract. If the patient has cataract or the pterygium, we uh, tell the patient to come to the uh, main hospital in Kakinada. And we also prescribe uh, eye, eye uh, medications, which is, which is free. So we give the medications for free.
మిత్రులు నమస్కారం అండి. ఈరోజు మూలపేట గ్రామ సచివాలయంలో గ్రామ సర్పంచి అయినటువంటి శ్రీ కంబాల మౌనికా లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు రామచంద్ర రాంబాబు గారి సమక్షంలో ఇంకా పార్టీ వీర మహిళలు, జన సైనికులు అందరి సమక్షంలో ఇక్కడ అంజు ఐకేర్ నుండి ఫ్రీ మెడికేషన్ ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ ఇలాగే గ్రామంలోని జనసేన నాయకులు అందరూ కలిపి గ్రామ అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ, ఇంకా గ్రామంలో ఎన్నో మంచి పనులు చేపట్టాలని కోరుకుంటూ ఆశిస్తూ మరి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇలా మూలపేట గ్రామంలో ఐకేర్ హాస్ప అంజు హాస్పిటల్ నుండి కంటి పరీక్షల కోసం వాళ్ళు మా దగ్గరికి రావడం జరిగిందండి.
మెడికల్ క్యాంప్.
కాకపోతే అందరూ అమ్మో నాకు.